మనకెడి అక్క ఉయ్యాలో, కన్నది మన తల్లి ఉయ్యాలో, కన్నుల్ల తీరు ఉయ్యాలో, పెంచిండు మన తండ్రి ఉయ్యాలో, పెద్దనే బుద్ధులు ఉయ్యాలో, ఇచ్చిండు మన తండ్రి ఉయ్యాలో, ఇలవత చూసి ఉయ్యాలో, పడ్డా మనమక్క ఉయ్యాలో, దొడ్డిలో నా గీత ఉయ్యాలో, పట్నాం మనమక్క కొమ్మ కొమ్మల పండు ఉయ్యాలో, కొమ్మనాగ పండు ఉయ్యాలో, కొమ్మన అక్షర ఉయ్యాలో, గురనిమ్మ పండు ఉయ్యాలో, ఆకు ఆకున పండు ఉయ్యాలో, ఆకునాగ పండు ఉయ్యాలో, ఆకున నివాసు ఉయ్యాలో, అరటియ పండు ఉయ్యాలో, దాపు దాపున పండు ఉయ్యాలో, దాపునాగ పండు ఉయ్యాలో, దాపున శ్రీనిత్య ఉయ్యాలో, దానిమ్మ పండు ఉయ్యాలో, మడత మడత పండు ఉయ్యాలో, మడతనాగ పండు ఉయ్యాలో, మడతన యశ్వంతు ఉయ్యాలో, మామిడి పండు ఉయ్యాలో. కొమ్మనాగ పండు ఉయ్యాలో, కొమ్మన తన్వేషు ఉయ్యాలో, గురనిమ్మ పండు ఉయ్యాలో, ఆకు ఆకున పండు ఉయ్యాలో, ఆకునాగ పండు ఉయ్యాలో, ఆకున శ్రీనిత్య ఉయ్యాలో, ఆకున Dhanvika ఉయ్యాలో, అరటియ పండు ఉయ్యాలో.
ఆ జల్లు తీసేపెట్టు ఎండకెళ్ళి ప్రసాదం తింటావు ఇప్పుడు.
మర్చిపోయింది నానమ్మ నేను.
వచ్చిందా రెండు నిమిషాలు?